Tirupati నగరంలో పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ ఆరోగ్య పారిశుధ్య విభాగపు సిబ్బందిని ఆదేశించారు. శనివారం తెల్లవారుజామున నుండి Tirupati లోని లీలామహల్ కూడలి, ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్, బాలాజీ కాలనీ, బేరివీధి, కర్ణాల వీధి, రైల్వే స్టేషన్ తదితర ప్రాంతాల్లో పారిశుధ్య పనులను కమిషనర్ అదితి సింగ్ పరిశీలించారు. అనంతరం ఆటోనగర్ సమీపంలోని గొల్లవానిగుంట బండ్ అభివృద్ధి పనులను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని సూచించారు. అలాగే మురుగునీటి కాలువల్లో చెత్తా చెదారం నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని ఆదేశాలిచ్చారు. రోజు వాహనాలు ఇంటి దగ్గరికి వెళుతూ ఉన్నా కొంతమంది గోతాల్లో చెత్త వేసి వీధుల్లో వేస్తున్నారని సిబ్బంది తెలిపారు. రోడ్లపైనే కాలువల్లో చెత్త వేసేవారిని గుర్తించి అపరాధ రుసుం విధించాలని అన్నారు. మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉందని ప్రతిరోజు బాగా శుభ్రం చేయాలని అన్నారు. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా ప్రజలకు మరింత అవగాహన కల్పించాలని సూచించారు. ఇంజనీరింగ్, పారిశుద్ధ్య సిబ్బంది ఒక అవగాహనతో పనిచేసి ఎక్కడా కాలువల్లో చెత్త నిలవకుండా శుభ్రం చేయాలని అన్నారు. కమిషనర్ వెంట హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్, శానిటరీ సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి మేస్త్రి తదితరులున్నారు. అనంతరం ఆటోనగర్ సమీపంలోని గొల్లవాని గుంటలో ఉన్న స్టేడియం బండ్ అభివృద్ధి పనులను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. స్టేడియంలో ఇంకా పెండింగులో ఉన్న పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే బండ్ పైన ఏర్పాటు చేసిన వాకింగ్ ట్రాక్, ఫౌంటైన్ పనులు పూర్తి చేయాలని అన్నారు. నడక కోసం వచ్చేవారు కొంతసేపు కూర్చునేందుకు వీలుగా అక్కడక్కడ బెంచీలు ఏర్పాటు చేయాలన్నారు. కమిషనర్ వెంట superintending engineer Mohan, municipal engineer Chandrasekhar, DE Vijay Kumar Reddy, AECOM ప్రతినిధి బాలాజీ, అనిల్, కాంట్రాక్టర్ సంతోష్ తదితరులు ఉన్నారు.